నమస్తే. సో ఫైనల్గా అయితే కొత్త విషయం అయితే వెలుగులోకి వచ్చింది. ఈ అమ్మాయి వైష్ణవి అన్నలే ఆమెని కర్కశంగా అయితే కడదేర్చిరని చెప్పొచ్చు. ఇంకా నిజంగా వీళ్ళు ఫస్ట్ నుంచి అయితే బుకాయించుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే ఈ అమ్మాయి చచ్చిపోయిందో అప్పటి నుంచే మాకు ఏం తెలియదు, మేము శుద్ధ పూసలము అని చెప్పేసి అమ్మాయి అన్నలు, అలాగే తల్లి వీళ్ళంతా ఒక కొత్త డ్రామా అయితే ఆడిరు. పంపిస్తే వీలైతే జబర్దస్త్ పంపించచ్చేమో మరి, అంత బాగా అయితే డ్రామా అయితే అల్లిర్రు వీళ్ళు. కానీ పోలీసులకు ఎక్కడో డౌట్ అయితే కొడుతూనే ఉంది. వీళ్ళు ఎంత చెప్పినా కూడా ఇంకా నమ్మలేదు, ఏదో జరుగుతుంది అని చెప్పేసి ఇంట్రాగేషన్ చేసిర్రు. దాదాపు ఈ రోజుకి కరెక్ట్గా 8 రోజులు అయింది ఈ వైష్ణవి అమ్మాయి చనిపోయి. సో లోకేష్కి అయితే ఎలాంటి సంబంధం లేదు దీంట్లో. తను లవ్ చేస్తున్నాడు, ఇద్దరు ఫ్యామిలీస్కి గొడవలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఫ్యామిలీ పరువు పోతుంది అని చెప్పేసి ఎన్నోసార్లు అయితే అమ్మాయిని వార్నింగ్ చేయడం, కొట్టడం కూడా జరిగిందంట. ఈ అమ్మాయి అన్న వచ్చేసి బ్రహ్మయ్య, సొంత బ్రదర్, అతను సొంత అన్న అన్నట్టు. కజిన్ బ్రదర్ వచ్చేసి కొండయ్య. వీళ్ళిద్దరూ మెయిన్ విలన్స్ అన్నట్టు. వీళ్ళని మించిన విలన్ వీళ్ళ అమ్మ. సో మరి అంటే డ్రామా అయితే ఏం చెప్పుకుంటూ వచ్చారంటే ఇన్ని రోజుల నుంచి పోలీసులకి కూడా మేము చాలా పత్తిత్తులం, మేము అట్లాంటి వాళ్ళం కాదు, ఆ అమ్మాయిని బట్టలు చింపి అట్లా చేసిర్రు అంటే ఎవరో అయి ఉంటారు, మేమెందుకు చేస్తాం అట్లా అని చెప్పేసి మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ దొంగలు ఎక్కడ దొరికిర్రు అని అంటే సిగ్నల్ని ట్రేస్ చేసిర్రు వీళ్ళు. సెల్ ఫోన్ సిగ్నల్ ఎక్కడైతే వీళ్ళ ఏ టైంకి ఎక్కడక్కడ ఆఫ్ ఎందుకైనాయి వాళ్ళు వచ్చిర్రు అక్కడికి. అక్కడ కరెక్ట్గా సిగ్నల్ ఎక్కడైతే స్టాప్ అయినాయో, ఎక్కడైతే అక్కడ నుంచి వెళ్ళిపోయారో అవన్నీ కరెక్ట్గా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ దొరికిపోయింది పోలీసులకి. సో ఇంకా వాళ్ళ స్టైల్లో వార్నింగ్ ఇచ్చేసరికి మొత్తం కక్కిరంటే ఇంక ఏమేమి చేసిర్రు అనేది వీళ్ళు. సో ఇంకా వీళ్ళిద్దరే చేసినాము అని చెప్పేసి అయితే ఒప్పుకున్నారు. ఎందుకు చేసిర్రా మరి ఈ హత్య, అసలు మీకు తెలివి ఉందా అని చెప్పేసి పోలీసులు అడిగితే పరువు హత్య. ఎందుకు అంటే వాడిది వేరే వేరే కులం, మాది వేరే కులం, వాడిని చేసుకుంటే మేము కూడా ఎట్లా మా పరువు పోతుంది మా జనాల మధ్యలో, మేము ఎట్లా బతకాలి ఊర్లో అని చెప్పేసి మాట్లాడిరంట. దాని తర్వాత ఏంటంటే ఇంకా ఈ ఇద్దరు ఏంటంటే ఒకటే డిసైడ్ అయ్యారు అన్నట్టు, ఎట్లాగైనా సరే వాడిని చంపాలి, ఈ పిల్లని చంపాలని ప్లాన్ చేసారు. కానీ ఏమైందంటే ఎప్పుడైతే సోమవారము 8:37 వీళ్ళు గండికోటకు వస్తున్న సంగతి కూడా ఎట్లా తెలిసింది అంటే వీళ్ళమ్మ, అంటే ఈ వైష్ణవి వాళ్ళ అమ్మ ఫోన్లో నుంచే ఈమె చాటింగ్ చేసేదంట ఆ అబ్బాయితో, అది కూడా ఇన్స్టాగ్రామ్లో. ఇలా తెలివి తగలేయ చూడు, ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తుండేనంట. ఆ చాట్ చేసేది వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే ఈ వీడికి ఇచ్చింది, ఆ బ్రహ్మయ్యకి ఇచ్చింది కొడుకుకి. సో వాడు చెక్ చేసిండు దాంట్లో, అంటే వీళ్ళు ప్రతి సోమవారం రోజు అక్కడ కలుస్తున్నారు, గండికోటలో కలుస్తున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిపోయింది. సో ఈసారి కూడా నేను వస్తున్నాను, కలుస్తున్నాను, అక్కడ కలుద్దామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది. సో ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ లోకేష్కి వెళ్ళిపోయింది. సో ఇంకా ఓకే కలుద్దామని చెప్పేసి తను కూడా ఓకే అనుకున్నాడు, ఇంకా రెడీ అయిపోయాడు. సో సోమవారం రోజు ఈ అమ్మాయి అక్కడికి వచ్చింది. తను కూడా వాళ్ళ మామ బైక్ తీసుకొని వచ్చిండు, చరణ్ వాళ్ళ మామ హడావిడిగా పోయి బైక్ తీసుకొని వచ్చిండు. ఈ ఇద్దరు కలిసి బైక్ ఎక్కి Gandikota కి వెళ్ళేది రికార్డ్ అయింది మెయిన్ గేట్ దగ్గర. సో అది మనం చూసినాం. లోపలికి పోయిన తర్వాత ఆల్రెడీ వీళ్ళు ఏం చేశారంటే ఒక ప్లాన్ తోటి అక్కడ ఉన్నారు. వీళ్ళు వస్తారు ఎట్టి పరిస్థితులు వీళ్ళని ఎట్లయినా సరే వేటాడి మరి నరికి చంపాలని చెప్పేసి అయితే ఇద్దరు డిసైడ్ అయ్యారు. కానీ ఉన్నట్టుండి ఏమైందంటే ఈ చరణ్ ఫోన్ చేయడం వల్ల ఈ చరణ్కి ఏంటంటే ఒక డౌట్ వచ్చింది. అరే నువ్వు అక్కడ వెళ్ళిన ఇన్ఫర్మేషన్ తెలిసిపోయిందిరా, వాళ్ళు నీకోసం వస్తున్నట్టు తెలుస్తుంది, సో నువ్వు అక్కడ నుంచి వచ్చేసేయ్ అని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్లు చేసిండంట. నువ్వు నా బండి తీసుకుపోయినా నాకు పని కూడా పడింది, నువ్వు వచ్చేసేయి ఇంకా ఉండక అక్కడ అని చెప్పేసి లోకేష్కి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసిండు ఇలా మామ చరణ్. సో ఇంకా సరేలే అని చెప్పేసి బండి తీసుకొని చరణ్ ఏం చేసిండంటే మరి ఎట్లా నిన్ను అక్కడ బయట డ్రాప్ చేస్తా, బస్ స్టాప్లో డ్రాప్ చేస్తా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి లోకేష్ అమ్మాయితో అన్నాడు వైష్ణవితో. కానీ ఆ వైష్ణవి ఏంటంటే డుమ్మగొట్టు వచ్చింది కదా కాలేజ్కి, సో ఈ టైంలో పోతే అనుమానం వస్తుంది, సో నేను కొద్దిసేపు ఆగిపోతా, 2 గంటలకు అట్లా పోతా ఇంటికి, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి పంపించేసింది చరణ్ని. సో <clears throat> Charan వీళ్ళిద్దరూ ఏకాంతంగా ఎక్కడైతే రంగనాథ స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ గోడలు ఉన్నాయి, మొత్తం పొదలు ఉన్నాయి, సో అక్కడ సైడ్ వస్తారు, అక్కడనే వీళ్ళని వేసేద్దామని ప్లాన్ చేసుకున్నారు. చాలా పకడ్బందీగా వీళ్ళిద్దరిని వేసేద్దామని చూసిర్రు. సో ఈ టైంలో ఏమైందంటే చరణ్కి మళ్ళీ మళ్ళీ అలా మామ ఫోన్ చేయడం వల్ల సరే నేను వెళ్తా మరి అది అని చెప్పేసి ఇతను వెళ్ళిపోయాడు. ఇతను వెళ్ళిపోయేది కూడా రికార్డ్ అయింది. దాని తర్వాత ఇక వీళ్ళు ఈ అమ్మాయిని చూసిర్రు. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి మళ్ళీ అక్కడ కూర్చున్నది, కూర్చొని టిఫిన్ బాక్స్ ఆడనే ఉంది, ఆమె చున్నీ అక్కడనే పెట్టుకొని కూర్చొని ఏదో ఫోన్లో చూసుకుంటా ఉన్నది. సో ఇమ్మీడియట్లీగా అక్కడికి వచ్చిన ఇంక అన్న కోపం వచ్చింది, ఇంకా ఆవేశంతో ఊగిపోయిండు. వాడు ఊగిపోయి ఆ అమ్మాయిని కొడితే లివర్ అంట పగిలిపోయిందంట, అంత గట్టిగా గుద్దిందంటాడు. సో ఫేస్ మీద కొడితే ముక్కులో నుంచి మొత్తం బ్లడ్ వచ్చిందంట. రెండు చేతులని వెనక్కి ఇరిచి మరీ కొట్టిరంట ఇద్దరికిద్దరు. కొట్టి కింద పడేసి రాళ్లతో కూడా కొట్టిరంట ఈ అమ్మాయిని. నిజంగా ఒక ఇంటర్ చదివే అమ్మాయి, ఒక చిన్న ఏజ్ అమ్మాయి తెలిసి తెలియక లవ్ చేస్తే ఇంత ఇంత ఘోరంగా దాడి చేస్తారా అసలు? ఈ మనుషులేనా ఈ నా కొడుకులు అసలు? ఆ నలుగురి కోసమే ఇదంతా చేసారంటే ఎవర్రా నలుగురు అని అంటే ఇలా ఇలా ఉంటారు కదా ఇంకా ఊర్లో జనాలు, జనాల గురించి కులం సంఘాల గురించి వాళ్ళ గురించి అంటే చేసిన దరిద్రం. ఒక అమ్మాయిని చంపి కొడక మీరు జీవితాంతం జైల్లో ఉంటారా, మరి అప్పుడు పోదా మీ పరువు? ఇప్పుడే పోయిందా మీ పరువు? ఎవడైతే నలుగురు కోసం అని చెప్పేసి ఇట్లాంటి మర్డర్లు అవి చేస్తున్నారో గుర్తుపెట్టుకోండి, ఆ నలుగురు ఎవడు కూడా మీ దగ్గరికి రాడు, మిమ్మల్ని పరామర్శించడు కూడా. మీరు చంపి మీరు ఇప్పుడు ఖైదీలు అయ్యారు, జీవితాంతం జైల్లో ఉంటారు, ఉరిశిక్ష కూడా పడవచ్చు మీకు. ఇది గుర్తుకు రాదు. ఎంతసేపు ఆడేమనుకున్నాడు లౌడాగాడు ఈడేమనుకున్నాడు అని చెప్పేసి మాట్లాడతారు. సిగ్గుండాలి కొద్దిగానన్నా. ఒక మైనర్ అమ్మాయి ఒక ఏజ్ ఎంత 18 ఏమో అనుకుంటా, మేజర్ అయిండొచ్చు ఇంచుమించు. కానీ ఆ ఏజ్లో ఏం తెలుస్తుంది అమ్మాయిలకి, అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఒక టీనేజ్ ఉంటుంది, ఒక ఆకర్షణ ఉంటుంది, అర్థమయ్యేటట్టు చెప్పాలి. అంతేగాని కొట్టి చంపుతారా మీరు? ఇది కొట్టి చంపడానికి కూడా కారణం ఎవరు కాదు, వాళ్ళ అమ్మనే.
ఈమె చాలా పెద్ద కంత్రి అన్నట్టు చెప్పాలంటే, జగత్ కంత్రి అన్నట్టు. సో ఇంకా పోయిరు ఈ బడపలు ఇద్దరు కలిసి ఆ అమ్మాయిని అయితే దారుణంగా కొట్టి లాక్కొచ్చి బండల కింద చెట్ల పొదల మధ్యలో పడేసారు. పడేసి ఇక ఏం చేసారంటే తెలుసా, నిజంగా ఆమె ఏదైతే ఉంటుందో మొత్తం చింపేసారు. అది డ్రెస్ చింపి కొంచెం న్యూడ్గా మార్చిర్రు బట్టలు లేకుండా. అంటే వీళ్ళు క్రియేట్ చేద్దాం అనుకున్నారు. అంటే <clears throat> ఎవరో కావాలని ఈమెని మానభంగం చేద్దామని చెప్పి బట్టలు చింపేసి చంపేసిర్రు అన్నట్టు క్రియేట్ చేద్దామని క్రిమినల్గా ఆలోచించిర్రు ఈ నా కొడుకులు అసలు. కానీ దొరికిపోయారు ఇంకా. సో ఇదంతా అయితే ఇంకా పోలీసులకైతే చెప్పారంట. నిజంగా అనిపిస్తుంటుంది ఇలాంటివి చూసినప్పుడు ఈ జనాలు ఇంకా మారలేదు ఏందా, టెక్నాలజీ అనేది ఇంత స్పీడ్గా వెళ్తుంది. మనం 2025లో ఉన్నాం. ఫోన్లో వీడియో కాల్లో ఎక్కడో దేశంలో ఉన్న వాళ్ళతో కూడా మనం మాట్లాడుతున్నాం. ప్రపంచం అంతా ఒక చిన్న కుగ్రామం లాగా అయిపోయింది ఇప్పుడు. ఈ టైంలో కూడా ఇంకా పరువు కోసము వాడే కూడా అనుకుంటున్నాడని, వీడు కూడా అనుకుంటున్నాడని, మీ ఫ్యామిలీ ఏమైనా హరిశ్చంద్ర ఫ్యామిలీ అందరా? నిజంగా వీళ్ళకి సిగ్గుండాలి. ఇప్పుడు జీవితాంతం జైల్లో ఉంటాడు, అసలు వీళ్ళకి ఎవడన్నా పిల్లని ఇస్తాడా? మీ కుటుంబాలు నాశనమైనట్టే కదా, మిమ్మల్ని నమ్ముకున్న తల్లిదండ్రులు రోడ్డున పాలైనట్టే కదా. వయసుకు వచ్చిన కొడుకులు జీవితాంతం జైల్లో ఉంటే ఏ తల్లిదండ్రులైనా మనశ్శాంతిగా ఒక పూట కూడు తింటారా? ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూనే ఉన్నాయి మన చుట్టుపక్కల కూడా. ఇంకా మేల్కోవాలంటే ఈ ఇన్సిడెంట్లు జరిగి జైల్లో పూసలు లెక్క పెడుతుంటేనే వాళ్ళకి తెలుస్తుంది, అరే మేము చాలా తప్పు చేసినాం రా అని చెప్పేసి కుమిలి కుమిలి ఏడ్చి చచ్చినోళ్ళు కూడా ఉన్నారా నాయన. అర్థం చేసుకోండి ఒకసారి. టీనేజ్ ఏదో వాళ్ళని విడదీద్దాం, వాళ్ళని చంపుదాము అని అంటే కానే కాదు. ఇష్టపడిన వాళ్ళని అది ఆకర్షణ ప్రేమ అనడానికి దానికి టైం పడుతుంది, వాళ్ళకి టైం ఇవ్వాలంతే, మనం ఏం చేయలేము. అర్థమయ్యేటట్టు చెప్పాలి పిల్లలకి, అంతేగాని ఇక చంపుదామని చెప్పేసి తండ్రి అయినా అన్న అయినా ఎవడైనా కానీ ఒకసారి ఆలోచించుకోండి, ఆలోచించుకోండి, మంచి చేయడానికి ట్రై చేయండి. అంతేగాని ఇట్లాంటివి చేసి జీవితాంతం జైలు పాలు మాత్రం కాకండి. ఈ నా కొడుకులు ఇంకా బెయిల్ అయితే వచ్చే ఛాన్స్ కూడా లేదంటే ఇంకా జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సిందే ఇంకా సంవత్సరాల తరబడి. ఇది మాత్రం ఫిక్స్. సో వారం నుంచి కూడా దీని మీద ఇంకా చాలామంది ఎస్పీ, డిఎస్పీ వీళ్ళందరూ కూడా పోలీసులు అయితే ఎట్లాగైనా సరే ఈ కేసును ఛేదించాలని చెప్పేసి అక్కడే ఉన్నారంట. కొన్ని బృందాలు ఏర్పడి మరి ఒక చిన్న క్లూ దొరికినా కూడా వాటిని పట్టుకొని లోపల వేసేద్దామని చెప్పేసి వాళ్ళైతే ఇంకా నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే మనం పోలీసులకి. ఎందుకంటే వాళ్ళు 8 రోజుల పాటు నిద్రాహారాలు మారి మరి ఈ క్లూస్ టీంతో కలిసి వర్క్ చేసి మొత్తం మీద అయితే పట్టుకున్నారు ఈ అన్నల్ని. ఫస్ట్ డౌట్ వచ్చింది, కానీ దాన్ని ఏమనుకున్నారంటే మేము అట్లా ఏమో అని చెప్పేసి బట్టలు చింపేసరికి అన్నలు ఆ పని చేయరే అని చెప్పేసి అట్లా ఆలోచించారు. కానీ అమ్మాయి మీద రేపు కూడా జరగలే, రేపు జరగలేదు, కానీ బట్టలు చించి మన కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేసారు అన్నట్టు వీళ్ళని పోలీసులని. కానీ వీళ్ళ ఫోన్కి వచ్చిన సిగ్నల్ ద్వారా ఆ టైంకి వీళ్ళు ఎక్కడున్నారు అనే దాన్ని బట్టి దొరికిపోయారు. వార్నింగ్ ఇచ్చేసరికి కొడుకులని ఇక మొత్తం బయట పడేసారు. సో ఇదే అన్నట్టు. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి నా నలుగురు కోసమే మీరు కూడా ఈ పని చేస్తారా, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేసినా కూడా అనేది మాత్రం కామెంట్ చేయండి. జై హింద్.